యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని మాటలను ధ్యానించే అవకాశాన్ని దేవుడు మనకు అనుదినము దయచేస్తున్నాడు. మరి ఒక నెలలో, ఈ సంవత్సరం ఆఖరి నెలలో సజీవులుగా ప్రవేశపెట్టిన దేవునికి స్తోత్రాలు. ఈ రోజును చూడాలని, ఏవేవో చేయాలని అనుకున్న వారు నేడు లేకపోవచ్చు, కాలంతో పాటు గతించిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు మనల్ని ఇంకా జీవముతో, ఇంకా ప్రాణాలతో ఉంచి ఉన్నాడు. మరి ఒక నెలలో, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆఖరి నెలలో మొదటి రోజున ప్రవేశపెట్టాడు అంటే మనము గొప్పవారమని కాదు, ఏవేవో దేవుని కోసం చేసేసామని కాదు, కానీ ఆయన మన పట్ల ఏదో ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మన ద్వారా దేవుని నామానికి మహిమ తెచ్చుకోవాలనే ప్రణాళిక మన పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. అందుకే, కేవలం అందుకే మన దినములను, ఆయుష్కాలాన్ని పొడిగిస్తూ ప్రతిరోజు వాగ్దానంతో, వాక్యము ద్వారా మనల్ని బ్రతికిస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి. అడుగులు తడబడక నడిపినది నీ దివ్యవాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను. నా యేసయ్య స్తుతి పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే. కృపా క్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాల మంతయు నీవు దయచేయు వాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. హల్లెలూయా. చాలా అద్భుతమైన అర్థాన్నిచ్చే పాట. అవును, మన జీవిత కాలం అంతయు తన కృపను దయచేయుచున్నవాడు మన దేవుడు. ఆయన ఉపకారములను తలంచినప్పుడు మనము దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేము. మన హృదయము దేవుని ఉపకారములు తలంచినప్పుడు పరవశిస్తుంది.
ఆయన కృపను, క్షేమమును, శాశ్వత జీవమును మన బ్రతుకుల్లో కుమ్మరించేవాడు. మన ప్రతి ప్రార్థనకు ఆయన ఇచ్చిన సమాధానములు లెక్క కడితే అవి ఊహకు అందనంత గొప్పవి. ఆయన దివ్య వాక్యము ద్వారా మనలో విశ్వాసమును కలిగిస్తూ, విజయాన్ని మన బ్రతుకుల్లో నింపుతూ, తన వాక్య మకరందము చేత మనల్ని బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. ఆయన్ను ఆరాధించబద్ధులమై మనందరం ఉన్నాము. ఆయనకి ఆరాధన అంటూ భక్తుడు ఈ పాటలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నేటి కీర్ నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆఖరి మాటలు చదువుతున్నాను. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆఖరి మాటగా ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయించేవారు ధన్యులు అంటూ కీర్తనాకారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఈ రెండో కీర్తనలో ప్రాముఖ్యమైన మాటను ఈ ఉదయం దేవుడు మనకు వాగ్దానంగా దయచేశాడు. ఈరోజు మనము దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా, ఎవరిని ఆశ్రయిస్తున్నామా అనేది ఆలోచన చేయాలి. చాలాసార్లు నిత్య జీవితంలో మన అవసరాల కొరకు, మన ప్రయోజనాల కొరకు మనుషులను ఆశ్రయిస్తుంటాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్నేహితులను, ఆప్తులను ఆశ్రయిస్తూ ఎవరు ఈ సమస్య నుండి మనల్ని బయట పడవేస్తారు అని ఆలోచిస్తూ ఉంటాం. అయితే లేఖనాల్లో రాయబడింది, ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తుంది, మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే, ఆయన పాదాల యొద్దకు రాగలిగితే మనము ధన్యులమవుతాము. ధన్యులు అనే మాట సంతోషించువారు, బహుగా ఆనందించేవారు అని అర్థం కూడా వస్తుంది. బైబిల్ రిలేటెడ్ బుక్స్లో ధన్యత అనేది హ్యాపీనెస్కు సాదృశ్యంగా ఉంది. దేవుణ్ణి ఆశ్రయించేవారు బహుగా ఆనందిస్తారు, బహుగా సంతోషిస్తారు. ఎందుకోసం అంటే ఆయనను ఆశ్రయించి నిరాశ చెందిన వారెవ్వరూ లేరు. ఎవరికి వారు మేలు పొందుకునే వెళ్ళారు కానీ ఎవరు మేము దేవుణ్ణి ఆశ్రయించాము, మాకు ఏదీ కలగలేదు, మేము ఆశ్రయించిన దానికి ప్రయోజనం లేదు అనేవారు ఎవ్వరు మనకు కనిపించరు. పరిశుద్ధ గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో రక్తస్రావ గల స్త్రీ మనందరికీ తెలుసు. ఆమె ఎందరో వైద్యులను ఆశ్రయించింది, ఎన్నో మెడిసిన్స్ వాడింది, తన దగ్గర ఉన్నదంతా పోగొట్టుకుంది, ఎన్నో తిప్పలు పడింది అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంటే ఆమె మనుషులను ఆశ్రయించడం వల్ల ఆమెకు కావాలనుకున్న స్వస్థతను పొందుకోలేకపోయింది. కానీ తిప్పలు పడి నిరాశ చెంది వేసారిపోయిన పరిస్థితుల్లో ఉంది, ఏ మేలు పొందుకోలేకపోయింది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు గురించి విన్నదో, విశ్వాసంతో జనసమూహంలో ఉన్న ప్రభు వస్త్రపు చెంగును తాకింది. ఆమెలోని ఆమెలోనికి దేవుని ప్రభావము తక్షణమే వెళ్ళింది. ఆమె స్వస్థత ఆ క్షణమే పొందుకుంది.
మేలు పొందుకుంది. ఆమె తీసుకున్న ఒక్క స్టెప్ ఆమెను ధన్యురాలుగా చేసింది. ఆమె బ్రతుకును ధన్యంగా మార్చింది. ఆమెలో ఉన్న విశ్వాసము ఆమెకు స్వస్థతనిచ్చిందని ప్రభువారు అనడం మనందరికీ తెలుసు. ఈ ఉదయం ఎలాంటి పరిస్థితుల్లోనే ఉన్నప్పటికీ, ఎందరినో ఆశ్రయించి నష్టపోయినప్పటికీ, ఎన్నో తిప్పలు నీవు కూడా పడుతున్నప్పటికీ, నీవు ఆశించాల్సింది, ఆశ్రయించాల్సింది దేవుణ్ణి. సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకోలేకపోయావేమో, ఈ లోకాన్ని ఆశ్రయించి ఉన్నదంతా కోల్పోయావేమో, విశ్వాసంతో దేవుణ్ణి ఆశ్రయించు. నీ జీవితం ధన్యంగా మారుతుంది. నీ సమస్య నీకు దూరం అవుతుంది. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ బండ వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుందని స్వయంగా ప్రభువారే అన్నారు. అయితే ఎంత విశ్వాసం అన్నది కాదు, కానీ నీకున్న విశ్వాసం కొంచెమైనా ఆవగింజంతైనా పరిపూర్ణమైన విశ్వాసం నీదైతే నీవు అసాధారణమైన కార్యాలు చూస్తావు, ధన్యుడవవుతావు. ఆశ్రయించి ఉదయం నీ దేవుణ్ణి. నీ బ్రతుకు సంతోషంతో, నీ ప్రయత్నాలు ఆనందంతో నింపువాడు నీ దేవుడు. ధన్యకరమైన రోజులు ఈ నెలంతా నీకు ఇవ్వగల సమర్థుడు నీ దేవుడు. మనకు దయచేసి దయచేసిన ఈ నెలను బట్టి, ఆయన చేసిన ఉపకారములను బట్టి దేవుని స్తుతించు. నూతన సంవత్సరంలో సంతోషంతో, ఆనందంతో, ధన్యకరమైన వాగ్దానాలతో నిన్ను నింపి సంతోషంతో నిన్ను నడిపిస్తాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మరి ఒక నెలలో మనల్ని ప్రవేశపెట్టిన దేవుణ్ణి స్తుతించండి. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మిమ్మల్ని ఆశ్రయించే వారిగా ఉన్నప్పుడే మేము ధన్యులమవుతాం. మా ఆశ్రయకర్తవు నీవని, లోకమును, మనుషులను, ధనమును, సౌందర్యమును, బలమును, శౌర్యములను ఏవేవో ఆశించే వారిగా మేమున్నామేమో. మిమ్మల్ని ఆశ్రయించినప్పుడే మా బ్రతుకులకు ధన్యత, మా మాకు ప్రయోజనం చేకూరుతుందని, మేలుతో నింపేవాడు నీవని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ మాటలతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వాగ్దాన ఫలింపును దయచేయండి. షేర్ చేస్తూ ఈ సువార్తలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరిని మరి మిక్కిలిగా దీవించండి. ఇది నా ఆశీర్వాదములు. ఈ నెలంతటికి కాపుదలను, ధన్యకరమైన, సంతోషకరమైన, ఆనందభరితమైన రోజులను దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a nice day. Thank you all. God bless you.